不知

హలో గ్యాస్ వెల్కమ్ బ్యాక్ టు ఇండియన్ ఆఫీషియల్ ఈరోజు వీడియో వచ్చేసిందనంటే సౌండ్ వస్తుంది కదా వాటర్ ఫాల్స్ ఆట్ మా అయితే కనిపిస్తుంది బాగా అనిపిస్తుంది సౌండ్ వస్తుంది కదా వాటర్ ఫాల్స్ ఆట్ మా క్యాడ్ అయితే కనిపిస్తుంది బాగా అనిపిస్తుంది క్లైమేట్ మొత్తం వచ్చేటప్పుడు చాలా ఎండగా ఉండే ఇప్పుడు చాలా నార్మల్ అయిపోయింది బాగుంది ఇంకోటి వచ్చేసిందంటే వాటర్ ఫాల్స్ వేరే క్రేజీగా ఉంది అనుకో జస్ట్ ఇప్పుడే ఇలా చెట్టుకున్న సీతాఫాల్ అనేది ఆపిల్ ఎర్ర ఇట్లా తెంపుకొని తిందామని చెప్పేసి అనుకున్నాను చెలో మీకు చూపిస్తాను ఆగండి ఎట్లుందో ఫాల్స్ అయితే వచ్చేసినా ఇక్కడ మన శంషాబా దగ్గర వాటర్ ఫాల్స్ ఆ వాటర్ఫాల్స్కి అయితే వచ్చేసిన ఆ వాటర్ఫాల్స్ ఎట్లా ఉంది అందులో ఎట్లా నేను ఆడుకుంటా ఆడుకుంటున్నా దెబ్బలు తగ్గించుకుంటున్నా మీకు ఈ వీడియోలు చూపిస్తాను ఈ వా దీని లొకేషన్ కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో పెడతాను ఇది ఎంత లోతుంది అది కొంచెం వెళ్ళి చూసి చెప్తా ఎంజాయ్ చేస్తాను మీరు కూడా అప్పుడప్పుడు వచ్చి ఎంజాయ్ చేయండి వాటర్ఫాల్స్కి ఎప్పుడు ఇంట్లో కూర్చుంటే ఏమొస్తుందబ్బా అప్పుడప్పుడు రావాలి చాలా మీకు వీడియో అయితే ఉంటారు ఫాల్స్ అయితే చూపిద్దాం చలో రైట్ అగ్గా చూడానికి ఇట్లా ఉంది కానీ సౌండ్ ఎట్లొస్తుంది చూస్తున్నారు సౌండ్ ఘోరంగా ట్రగ్గ ఇదే ఇదే అనుకో వాటర్ఫాల్స్ అయితే సో గాయ ఫస్ట్ అయితే మంచి మంచిగా కష్టడా అయితే నేసినాము తెచ్చుకున్నాము ఆడ అయితే యుద్ధానికి సిద్ధమవుతున్నాము ఇగో ఈడికేంచి ఇంకో ఇట్లా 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 అట్లా అట్లా మొత్తం నడుచుకుంటూ పోవాలి మొత్తం ఇగో ఇదంత ఇడికెంచి చలో అన్న రైట్ యుద్ధానికి సిద్ధమైదామా అవుతామా మరి లే మరి వస్తున్నాం ఇంకా వెళ్ళగా చెప్పలే నీట్గా ఏ ఎందుకు జారి పడ్డామనుకో దిమాకరాబానా జారి బా అవి పడతాము దెబ్బలు ఆగుతావు కింద అనుకో ఎందుకు వచ్చిన వాళ్ళని మళ్ళీ లీటర్ రాలేము వాటి ఆమె చెట్లు పోతాం మరి అక్కడ బండి పెట్టిన అట్టెట్టు పోతాం అన్న ఏది బండ్ల చెప్పు చెప్పు చెట్ల చెప్పు చెట్ల పడుతున్నాడు చేపలు చేపలు అలా చేపలు పడుతున్నాడు అలా వంకులు వాళ్ళు నేటిగా ఉందనుకో వాటర్ ఎడికెళ్ళి మేబీ మేము తిరగదు కానీ చూడే నీట్గా అనిపిస్తుంది ఏమో కడుక్కుంటున్నా ఏం అన్న కడుకు కడుక్కో మంచిగా కడుకో మొత్తం సబ్బు తెచ్చుకోలే మరి అందుకే అంట సబ్బు తెచ్చుకోలే సబ్బు తెచ్చుకోవాల్సింది సారమైన చేసుకుందాం మీద గట్టి ఎండ కొడుతుంది కొట్టేస్తుంది అగో ఇగో పైకి ప్యాంట్ అయితే పైకి అనేస్తుండదు నీట్గా అంటే మొత్తానికి యుద్ధానికి సిద్ధం అవుద్దామని ఫిక్స్ అయినా అది పైకి లేపేస్తుండు నేను కూడా లేపేస్తాను నీట్గా నేను ఫోల్ చేసేస్తాలే ఇగో आकूर जय्या चूड़ चूड़ जाग्रता ओके

ఇదిగో కానీ కాళ్ళు మొత్తం డేంజర్ కాలుతున్నాయి ఎట్లుంది ఫాల్స్ మొత్తం భయాలు మొత్తం గట్టిగా ఎంజాయ్ చేస్తుర్రు ఒక్కోకాలు ఈడ ఆడావో ఫుల్ కానీ అంటే ఇట్లా పోతుర్రు అర్థమే ఎత్తులేదు అసలు కానీ ఇట్లా పోదామా ఎట్లా పోదామా అర్థం కాకపోతే ఎట్లాకెళ్ళిపోదాం అలా ఇట్లా ఓమా అలా ఇట్లా ఓమా దాదా తొందర రా పొదబాటు నువ్వు వెళ్ళా నేను వస్తున్నా నువ్వు నీ గ్రిప్ ఎట్లా దొరుకుతుందో అట్లనే వెళ్తాను నేను కూడా Yes.

ఎట్లా అయిపోయిందో వాటర్ ఫాల్స్కి వచ్చి ఎంజాయ్ చేద్దాం అంటే ఏడుకాడికి వాటర్ ఫాల్ ఆరం చేసింది బట్టలు మీటర్లు ఏడుకాడికి ఆరంభైపోయింది ఓ ఏ బట్టలు ఇప్పుతావు ఏమితావునా డబ్బేసాడు ఏం కాదు ఏం కాదు నేను వాటర్లో తీసుకొస్తా

అంతే అంతే సోగా ఫైనల్గా అయితే చూసిరు కదా వాటర్ ఫాల్స్ ఎట్లా ఎంజాయ్ చేసిందో మొత్తం నీట్గా అనిపించిందా మన దెబ్బలు మాత్రం చాలా ఘోరంగా తాగినాయి కానీ బట్టలు గిట్టలు అన్ని పచ్చిగా అయిపోయినాయి చూడం కడు ప్యాంటు గిట్టు ఎక్స్ట్రా వేరే వేరేదైనా క్యారీ ఇంకో ఇంకో డ్రెస్ కన్నా క్యారీ చేయలేదు సో వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను నచ్చింది జర లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి జర నా ఇన్స్టాగ్రామ్ మీద ఫాలో చేయండి ప్లీజ్ ఎందుకంటే ఎందుకంటే ఏం లేదు ఫాలో చేయండి గాయస్ ప్లీజ్ థ్యాంక్ యూ